శివ మనసులో శృతి అనే ఉపశీర్షికతో తెరకెక్కిన S M S ప్రతీకారాత్మక ప్రేమ కథతో తెరకెక్కడం మరో విశేషం. దాని గురించి సుధీర్ ఏమంటున్నాడో చూద్దామా?
కెమిస్ట్రీ అనకన్నా అదే చెప్తా, తిట్టుకున్నారు కదా, తిట్టుకోవడమే, కొట్టుకోవడం, వార్, కత్తులు,
దానికి కూడా కొంచెం క్లోజ్నెస్ కావాలి తిట్టుకోవాలన్నా కూడా.
యా కత్తులు కటారాలు ఇచ్చేస్తాయని పొడి చేసుకునే వాళ్ళం, గన్నులు ఇస్తే కాల్ చేసుకునే వాళ్ళం షూర్గా, అలా ఉంటుంది సినిమా. సో కెమిస్ట్రీ కన్నా వార్ బిట్వీన్ ఇద్దరు అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనమాట అది.
బా
ఆమ్, అంతేకాకుండా I mean under కరెంట్లో they are small small things, కొద్ది లవ్కి సంబంధించి కనెక్ట్ అయ్యేది. ఆ అమ్మాయి చిన్న చిన్న దానికి హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది. సో రెగ్యులర్గా అమ్మాయిలు అలా ఉంటారు బయట కూడా. ఆ, ఈ చిన్న చిన్న గ్రీటింగ్ కార్డ్స్, చిన్న చిన్న I mean very cute things of girl, గర్ల్కి ఉన్న ఒక మంచి థింగ్స్ అనమాట. ఎంత పైకి అంత చిట్టపాట్లు ఆడినా సరే లోపలికి ఆ చిన్న చిన్న భలే ఇష్టం, హ్యాపీ బర్త్డేకి విష్ చేసినప్పుడు. సో ఆ గర్ల్ యాక్చువల్ క్యారెక్టర్స్ బయట ఎలా ఉంటారో సో అది పోర్ట్రే చేయడం శృతి. జనరల్గా అబ్బాయి ఎలా ఉంటాడు, అబ్బాయి లైటర్ వేనే చిన్న చిన్న పట్టించుకోడు కదా. అండ్ బిగ్గర్ థింగ్ వచ్చినప్పుడు that's love, వాడికి దట్స్ అది చాలా ఇంపార్టెంట్ తనకి, ఆ అబ్బాయికి కూడా. సో I mean Shiva బాగా కనెక్ట్ అయ్యాం. అప్పుడు చాలా బాగుందండి. అంటే నేను యాక్చువల్లీ చంటికి ఇంత రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదు. యాక్చువల్లీ చంటిది ఫస్ట్ డిస్కషన్ వచ్చినప్పుడు నా ఐడియా అనమాట, చంటిని పెడదాం అని చెప్పి భీమిలీలు భలే చేశాడు, మనం ఇంకా కొద్దిగా ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు, కొత్తవాడు కావాలి. ఇప్పుడు ఒక ఏంటంటే ఒక ఆల్రెడీ ఒక కమీడియన్ ఉండి వాడి వాడి ప్యాటర్న్ జనాలకు తెలుసు, ఎలా మాట్లాడతాడు ఎలా చేస్తాడు జనాలకు తెలిసిపోయింది, ఒక ఇమేజ్ క్రియేట్ అయింది.
ఒక ఇమేజ్ ఉంది.
అలాంటి వాడు ఎప్పుడు ఓడిపోతూనే ఉంటాడు. కామెంట్లో హీరో వాడిని నేర్పించలేడు, లేకపోతే ఆడు హీరో నేర్పించలేడు. సో అట్లాంటి వాడు వద్దు, ఫ్రెష్ క్యాండిడేట్ కావాలి అని చెప్పి అనుకున్నాం. కానీ నేను రషెస్ అయి చూసేటప్పుడు తన స్టైల్ నాకు తెలుసు కాబట్టి నేను మనం మిస్టేక్ చేసామా అని అనుకున్నాను అనమాట. కాకపోతే థియేటర్లో చూసినప్పుడు తను చెప్పిన ఎవ్రీ డైలాగ్కి ఆ రెస్పాన్స్ చూసినప్పుడు పర్ఫెక్ట్ రా, ఇది కరెక్ట్, కరెక్ట్ క్యాండిడేట్ ఈడు అని చెప్పి ఫీల్ అయ్యామన్నమాట.
వెన్నెల కిషోర్.
వెన్నెల కిషోర్ కూడా I mean తను చాలా ఎక్స్పీరియన్స్ యాక్టర్ని. సో తన దగ్గరకు వచ్చేటప్పటికి ఒక ఒక ఇన్నోసెన్స్ ఉంటుంది తనలో ఎప్పుడు. ఎంత ఏదో కామెడీలా మంచి డైలాగ్ చెప్పడం, కామెడీలా మంచి పంచ్ చేయడం కాకుండా తన దగ్గర ఆ ఫేస్లో ఒక ఇన్నోసెన్స్ ఉంటుంది. సో ఇప్పుడు age bar candidate thirty five years అయింది కానీ పెళ్లి కావట్లేదు అతనికి,
బిర్యానీ ఇష్టం.
బిర్యానీ అంటే ఇష్టం. సో ఒక అమ్మాయి ఇష్టపడుతున్నావు అంటే అమ్మ అంటే బిర్యానీ కోసం అంటే దానికోసమే కాదంటే. సో it's బాగా కుదిరిందండి సీరియస్.
Can please call.
ఏయ్, ఇప్పుడు ఎందుకు దాన్ని కాల్చి అడుగుతా? పాప శృతి ఉంటే పిలువమ్మా, శివ వచ్చాడని చెప్పు. శృతి.